Mee Krishnamma Kathalu శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి లలిత శ్రీపతి గారి ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనమ్మా కథ రెండో భాగాన్ని వినబోతున్నారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? 2 సంవత్సరాలు తెలియకుండా గడిచిపోయి మంచి కాలేజీలో లెక్చరర్గా చేరింది మీనా. తనకి ఉద్యోగం వచ్చిన సంగతి సంబరంగా తల్లికి ఫోన్ చేస్తే, నీకసలే కంగారు, అక్కడెవరైనా పెద్దవాళ్లని అడిగి అన్నీ తెలుసుకో, సరిగ్గా చెప్పకపోతే ఉద్యోగం పోతుంది అంది. మొదటి నుంచి తల్లి సంగతి తెలిసిందే కనుక మీనా పెద్దగా పట్టించుకోలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా కొడుకు కోడలు గొప్పలు చెప్పడం తప్ప వీళ్ల సంగతి కనుక్కోవడం, సంతోషపడడం తల్లి తండ్రి ఇద్దరికీ లేదు. ఏదో మొక్కుబడిగా అత్తగారు వాళ్లతో మాట్లాడడమే కాని వీళ్ళని ఒక పండగని పిలవడం ఏమీ లేదు. మహేష్ పెళ్లికి వచ్చినప్పుడు కూడా వీళ్ల మర్యాదలకి ఇంకోళ్ళైతే మీనాని సాధించేవారు. కానీ అత్తగారు వాళ్ళు ఎవ్వరూ ఒక్క మాట కూడా అనలేదు. ఇంకా మీనా సంజాయిషీ ఇవ్వబోతే పెళ్ళిళ్లలో అందర్నీ చూసుకోవడం కష్టం మీనా అంటూ సుగుణ సర్ది చెప్పింది. ఇలాంటివి పట్టించుకునే టైం ఎవ్వరికీ లేదు అని తేలిగ్గా కొట్టిపారేసేవాడు ఈశ్వర్. ఇంత మంచి కుటుంబంలో తనని చేర్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకునేది మీనా. ఉద్యోగంలో చేరిన మొదటి రోజు మీనా ఆనందానికి హద్దులేదు. అత్తగారు మామగారికి కాళ్లకి దన్నం పెట్టి ఈశ్వర్ తోడు రాగా కాలేజీకి వెళ్ళింది. ఆల్ the best, నువ్వు మంచి టీచర్వి, చక్కగా ఏ భయం లేకుండా చెప్పు, నీకిష్టమైన జాబ్ తృప్తిగా చేసుకో, మీనా చెయ్యి సున్నితంగా నొక్కి చెప్పాడు ఈశ్వర్. Thank you అని కాలేజీలోకి ధైర్యంగా అడుగుపెట్టింది మీనా. అతి త్వరలో మంచి లెక్చరర్గా పేరు తెచ్చుకుని ఇంటా బయట అందరి మన్ననలు పొందుతూ సంతోషంగా ఉంది మీనా. ఇంట్లో అత్తగారు మామగారు ఎంతో ప్రేమగా స్వతంత్రంగా ఉంటారు. ఈశ్వర్కి మంచి పేరున్న హాస్పిటల్లో ఉద్యోగం వచ్చింది. జీవితం నల్లేరు మీద బండిలా సాగుతోంది. అంతా బావుంది అని మీనా సంతోషపడుతున్న సమయంలో ఈ ఆపద వచ్చింది. రాజారావు ఈ సంవత్సరమే రిటైర్ అయ్యాడు. ఆయనకి అదృష్టం కొద్దీ పెన్షన్ వస్తుంది. రిటైర్ అయినప్పుడు వచ్చిన ఫండ్స్ ఎక్కువగా లేవు. ఎందుకంటే కొడుకు చదువు కోసం, తరువాత ఆస్ట్రేలియా పంపడానికి, అక్కడికి వెళ్ళాక అప్పుడప్పుడు డబ్బు సర్దడంతో అన్ని అప్పులు పోగా తక్కువ డబ్బులు చేతికొచ్చాయి. సొంత ఇల్లు ఉంది, పెన్షన్ వస్తుంది చాలే అనుకునేలోగా మీనా అన్న బెట్టింగులు షేర్లలో డబ్బులు పెట్టి నష్టపోయి అప్పులు చేసేశాడు.
అప్పులు ఇచ్చిన వాళ్ళు బాగా ఒత్తిడి చేయడంతో ఏం చేయాలో తోచక తండ్రికి ఫోన్ చేశాడు. ఆ పర్యవసానమే ఈ ఇల్లు అమ్మకానికి పెట్టడం. అన్నయ్య చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు మీనా. 50 లక్షల దాకా అప్పు చేశాట. అప్పు ఇచ్చిన వాళ్ళు వెంటనే తీర్చకపోతే పోలీస్ రిపోర్ట్ ఇస్తామంటున్నారు. అలా చేస్తే జైలుకు వెళ్లే పరిస్థితి వస్తుంది. అందుకే ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం. నువ్వు కూడా వచ్చి సంతకం పెట్టాలన్నారు కొనేవాళ్లు. నువ్వు వచ్చే వారం వచ్చి సంతకం పెడితే ఆ డబ్బులు అన్నయ్యకి పంపుతాను అన్నాడు రాజారావు మీనాకి ఫోన్ చేసి. ఇల్లు అమ్మేస్తే మీగతేంటి ఆలోచించారా? మీ పెన్షన్ ఎంత మటుకు సరిపోతుంది? ఉన్న ఇల్లు అమ్మి రోడ్డు మీద పడ్డం ఏమిటి? అంత ఒళ్ళు తెలియకుండా అప్పులు చేస్తుంటే వదినేం చేస్తోంది? ఆపలేదా? ప్రశ్నలు సంధిస్తున్న మీనా నోరు వాయిలేని తమ కూతురు మీనా కాదు అని అర్థమైంది రాజారావుకి. ఈలోగా అన్నపూర్ణ అందుకుంది. నీకేమిటే బాధ? ఎప్పటికైనా ఆ ఇల్లు వాడికి వెళ్ళాలి. కొంచెం ముందిస్తున్నాం. నువ్వు ఎప్పుడూ వాడి మీద పడి ఏడవడమే. ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోతే వాడేదన్నా అఘాయిత్యం చేసుకుంటే? ఏడుపు మొదలుపెట్టింది ఆవిడ. అమ్మా, ముందా ఏడు పాపు. నేను మీ గురించి ఆలోచిస్తే మీరు నన్ను తప్పు పడుతున్నారు. వాడికి ఇప్పటికి ఎంత పెట్టారు? నేనెప్పుడూ ఏమీ అనలేదు. కానీ మీకు నిలవ నీడ ఉండదు అని నా బాధ. నాన్న, నేను మా వాళ్లతో మాట్లాడి మీకు ఏ సంగతి చెప్తాను. మీరు మాత్రం అడ్వాన్సులు తీసుకోవడం, అగ్రిమెంట్లు వ్రాసుకోవడం చెయ్యొద్దు తండ్రితో గట్టిగా చెప్తుంటే అన్నపూర్ణ పక్కనుంచి, మావాళ్లుట చిన్నప్పటినుంచి కనిపించిన మనం కాదు, నిన్నగాక మొన్నొచ్చిన అత్తగారు మా వాళ్ళయ్యారు. దానికి మా ఇల్లు మా కొడుక్కివ్వడానికి మీ వాళ్ళెవరు మధ్యలో? గట్టిగా అరుస్తోంది. టక్కున ఫోన్ పెట్టేసింది మీనా. ఫోన్ పెట్టి అక్కడే కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్న మీనాని చూసి రామ్మోహన్ దగ్గరకొచ్చాడు. అమ్మా, ఏమైంది అంటూ తలమీద చేయి వేశాడు. ఈశ్వర్ ఇంట్లో లేడు. ఎందుకో కాని ఎవరైనా ఇలా ఏడుస్తుంటే సుగుణ దగ్గరికి రాదు. ఆవిడికి భయం, ఎలా ఓదార్చాలో తెలీదు. గాభరాగా దూరం నుంచి చూస్తోంది. మామగారి అనునయానికి ఇంకా ఏడుపొచ్చింది మీనాకి. ఆయన కూడా ఏమీ మాట్లాడలేదు. పక్కనే కూర్చున్నాడు. కొద్దిగా సర్దుకొని తండ్రి చెప్పిన విషయం చెప్పింది మామగారికి. నేను వాళ్ల గురించి బాధపడుతుంటే వాళ్ళు నన్ను తిడుతున్నారు మావయ్య. మా అన్నయ్య సంగతి నాకు తెలుసు. ఇల్లు అమ్మేశాక వీళ్ల ముఖం చూడ్డం. పెద్ద వయసులో సొంత ఇల్లు అమ్ముకుని అద్దె ఇంట్లో ఉండడం ఎంత కష్టం. మీరే చెప్పండి మావయ్య, నేను అన్నదాంట్లో తప్పే ఉంది అంటూ ఆయన వంక చూసింది సమాధానం కోసం. ఆయనకి సంతోషంగా అనిపించింది. తమ కోడలు ఇలా ఆలోచిస్తే తమకి కూడా పెద్ద వయసులో ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటుంది అని ధైర్యంగా అనిపించింది.
చూడు మీనా, ఇది చాలా సున్నితమైన అంశం. కొద్దిగా ఆలోచించాలి. అటు మీ అమ్మవాళ్ల గురించి, ఇటు మీ అన్నయ్య గురించి కూడా. నిజంగానే డబ్బివ్వకపోతే మీ అన్నయ్య ఏదైనా చేసుకుంటే మీ అమ్మా నాన్నలకే కాదు, నీకు కూడా క్షోభ. మనం రేపు మా ఫ్రెండ్ ఒక ఆయన లాయర్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళదాం. ఆయన మనకు సరైన సలహా ఇస్తారు అన్నాడు రామ్మోహన్. అప్పుడు సుగుణ కూడా దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పింది. మీనా, ఒక దారి చూద్దాం, ఇద్దరికీ వీలుగా. నువ్వు టెన్షన్ పెట్టుకోకు. మీనాకి ఆ రాత్రంతా నిద్రలేదు. నువ్వెందుకంత దిగులు పడతావు? అంతగా అయితే మీ అమ్మ వాళ్ళు మనతో ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మనం వదిలేస్తామా అన్నాడు ఈశ్వర్. ఉండొచ్చు, కానీ వాళ్ళు ఉండరు. వాళ్ళకి ఎంతకీ లోకం ఏమనుకుంటారు అని తప్ప వేరే ఆలోచన ఉండదు. అయినా వాళ్ళు కష్టపడి కట్టుకున్న ఇల్లు అమ్మేసి వేరే ఇంట్లో అద్దెకు ఉండడం, వేరే వాళ్ల మీద ఆధారపడ్డం అన్నది నాకు మింగుడు పడ్డం లేదు అంది మీనా. సరేలే, నాన్న వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్తానన్నారు కదా, ఆయన చెప్పింది విని నువ్వు ఆలోచించు. నీకు నా సపోర్ట్ ఎప్పుడూ ఏం చేసినా ఉంటుంది. ఇంక నిద్రపో, నాకు నిద్రొస్తోంది అంటూనే నిద్రలోకి వెళ్ళిపోయిన ఈశ్వర్ని చూసి, నాకు దేవుడు ఇచ్చిన వరం ఈ కుటుంబం ఇంకోసారి అనుకుంది మీనాక్షి. మరునాడు రామ్మోహన్తో ఆయన స్నేహితుడి దగ్గరికి వెళ్లారు. చాలాసేపు మాట్లాడిన మీద ఆయన చెప్పిన సలహా బాగా నచ్చింది మీనాక్షికి. ఆయన చెప్పిన విషయం రివర్స్ మార్ట్గేజ్. దాని గురించి ఆయన చాలా వివరంగా చెప్పారు. సీనియర్ సిటిజన్లు తాము నివసించే ఇల్లును డబ్బు అవసరాలకు బ్యాంకులకు రివర్స్ మార్ట్గేజ్ చేయొచ్చు. ఇందులో తమ హక్కును కోల్పోరు. ఇల్లుకు ప్రస్తుతం ఉండే ధర, దాని పరిస్థితిని బట్టి బ్యాంకులు రుణాన్నిస్తాయి. ఈ సొమ్మును ఒక్కసారిగా తీసుకోవచ్చు. తన ఇంటిలోనే యజమాని తాను మృతి చెందే వరకు నివాసం ఉండొచ్చు. యజమాని జీవించి ఉన్నంతకాలం తీసుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉండదు. యజమాని మృతి చెందిన సందర్భంలో అతని పిల్లలు బ్యాంకు నుంచి తీసుకున్న సొమ్మును వడ్డీతో సహా తిరిగి చెల్లించి ఇంటిని తీసుకోవచ్చు. లేకపోతే బ్యాంక్ టేకోవర్ చేస్తుంది. ఈ విషయం తండ్రితో మాట్లాడాలి అనుకుంది మీనా. ఈలోగా మీనా అన్న మహేష్ ఆస్ట్రేలియా నుంచి ఫోన్ చేశాడు. మామూలు రోజుల్లో ఎలా ఉన్నావు అని కూడా అడగనివాడు, నువ్వు ఇల్లు అమ్మడానికి ఎందుకు ఒప్పుకోవడం లేదు? అది నాన్న స్వార్జితం. ఆయన ఎవరికైనా ఇవ్వొచ్చు, లేదా అమ్మవచ్చు. నీకేంటి బాధ అన్నాడు. నీ దురలవాట్లు ఖర్చు పెట్టినప్పుడు గుర్తురాలేదా అది నాన్న స్వార్జితమని? ఎవరికైనా ఇవ్వొచ్చు అంటే నాకు కూడా ఇవ్వొచ్చు కదా. ఈ రోజు దాకా నాకంటూ ఏం చేశారు?
నేనేం మాట్లాడినా నీకు తెలీదు అని తప్ప వేరే ఏమీ లేదు. నీకు అన్నీ అమరిస్తే ఒళ్ళు పొగరెక్కి బెట్టింగులని డబ్బు పోగొట్టుకున్నావు. నీ భార్య గురించి పిల్లల గురించి ఆలోచన లేదా? ఆయన స్వార్జితమని పెద్ద లా పాయింట్ తీశావు. కానీ ఆ స్థలం అమ్మకి వాళ్ళ నాన్న ఇచ్చింది. అందుకే ఇల్లు అమ్మా నాన్న పేరు మీద ఉంది. దానిమీద నాకు కూడా హక్కుంది అని మీనా అంటే అవాక్కయ్యాడు మహేష్. తేరుకుని, అబ్బో చాలా సమాచారం సేకరించావు అన్నాడు. మరి తప్పదు కదా, నీలాంటి అన్న ఉంటే నాకు చెందిన దాన్ని నేను జాగ్రత్త చేసుకోవాలి అంది మీనా. సాయంత్రం తండ్రికి ఫోన్ చేసింది మీనా. రివర్స్ తనఖా గురించి చెప్పి, మీరు బ్యాంక్లో తనఖా పెట్టి కోటి అప్పు తీసుకోండి, సగం అన్నయ్యకు సగం నాకు ఇవ్వండి. నాకు ఇచ్చిన డబ్బుల మీద వచ్చే వడ్డీ నేను మీకు నెల నెలా ఇస్తాను. మీరిద్దరూ ఉన్నంతకాలం ఆ ఇంట్లో ఉండండి. తరువాత మా ఇద్దరిలో ఎవరు మొత్తం డబ్బు కడితే వాళ్ళకి ఆ ఇల్లు వస్తుంది. ఇద్దరమూ వద్దంటే బ్యాంకు వాళ్ళు అమ్మేస్తారు తండ్రికి చెప్పింది మీనాక్షి. దానికెందుకు ఇవ్వాలి? ఇల్లమ్మి వాడికిచ్చి మిగిలింది మనం బ్యాంకులో వేసుకోవచ్చుగా అంది అన్నపూర్ణ. నిజమే, కానీ మనం అద్దింట్లో ఉండాలి. అదీ కాక ఇంటి మీద మీనాక్షికి కూడా హక్కుంది. కోర్టులో కేసు వేస్తే దానికి కూడా వాటా ఇయ్యమంటారు. ఇల్లమ్మి సగం మనం బ్యాంకులో పెట్టుకుంటే మహేష్ కన్ను ఎప్పుడూ దానిమీదే ఉంటుంది. మనం అంతా ఇచ్చి అద్దె ఇంట్లో ఎలా బతుకుతాం? మీనా తనకిచ్చే డబ్బు మీద వడ్డీ మనకే ఇస్తానంటోంది. దానితో మనకి ఏ ఇబ్బంది ఉండదు. నాకు ఇదే నయం అనిపిస్తోంది. నేను ఉన్నా లేకపోయినా నీకు కూడా ఇబ్బంది ఉండదు. మన తర్వాత వాళ్ళ ఇష్టం, ఇంటిని ఉంచుకుంటారో అమ్ముతారో అన్నాడు రాజారావు. ఆయనకి మీనా తమ కోసమే ఇంత పట్టుపడుతోంది అని అర్థమైంది. పోనీలే, కొడుక్కి లేకపోయినా కూతురైనా తమ గురించి ఆలోచిస్తుంది అనుకుని మనసులో సంతోషపడ్డాడు. అన్నపూర్ణమ్మకు కూడా ఆలోచిస్తే ఇదే నయం అనిపించింది. డబ్బుంటే కొడుకు అడుగుతూనే ఉంటాడు. ఈసారికిచ్చి ఇంక ఇవ్వలేము అని చెప్తే అయినా కొంత బాధ్యత తీసుకుంటాడు అనుకున్నారు. మహేష్ కూడా ఇప్పుడు ఈ గండం గట్టెక్కితే చాలని ఒప్పుకున్నాడు. చివరికి మీనా చెప్పినట్టే బ్యాంకు నుంచి అప్పు తీసుకుని సగం కొడుక్కి సగం కూతురికి ఇచ్చాడు రాజారావు. మీనా ఆ డబ్బులు తన పేరు మీదే డిపాజిట్ చేసి వడ్డీ తండ్రి ఖాతాలో పడేట్టు పెట్టింది. నువ్వు చెప్పినట్టే చేశాం మీనా అన్న తండ్రితో, పోనీలే నాన్న, ఇప్పటికైనా నీకేమీ తెలీదు అనకుండా చేశారు. ఇది నా కోసం కాదు, మీకోసమే అని మీకు అర్థమైతే చాలు అంది మీనా.
నీకు అన్ని విషయాలు ఎంత తెలుసో మాకు అర్థమైంది. మేము నిశ్చింతగా మా ఇంట్లో ఉంటాం అన్న తల్లితో, అమ్మా, ఆస్తి పంచుకున్నాను, బాధ్యత కూడా పంచుకోవాలి. నేను ఆడపిల్లనమ్మా. పెళ్ళయ్యాక అత్తగారింటి గురించి ఆలోచించినా పుట్టింటి మంచి కూడా కోరుకుంటాను. అత్తగారు మామగారు సుఖపడాలి అని అనుకున్నట్టే అమ్మా నాన్న తోబుట్టువు కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటాను. ఆడపిల్లంటే అత్తగారింటికి వెళ్ళే పిల్ల మాత్రమే కాదు, అత్తగారింట్లో ఉండి కూడా పుట్టింటి మంచి ఆలోచించి వాళ్ళకి గౌరవం పెంచే పిల్లే ఆడపిల్ల. ఇంటి కొడుక్కి ఎంత బాధ్యత ఉందో కూతురికి అంతే బాధ్యత ఉంది. ఇప్పుడు ఏం అవసరం వచ్చినా నేనున్నాను మీకు అంది మీనా. అన్నీ అయ్యేదాకా పక్కనే ఉన్న రామ్మోహన్ కానీ ఈశ్వర్ కానీ మీనాని ఎందుకు ఏమిటి అని అడగలేదు. కానీ ఇంటికి రాగానే ఈశ్వర్ అన్నాడు, అంతా బానే ఉంది కానీ నువ్వు సగం డబ్బులు ఎందుకు అడిగావు? మళ్ళీ వడ్డీ ఎందుకు ఇస్తున్నావు? నాకు అర్థం కాలేదు. ఈశ్వర్, నేను సగం అడగకపోతే మా అన్నయ్య ఇంకో ఏడాదిలో అడిగేవాడు. అందుకే ఎంత అప్పు వస్తుందో అంతా తీసుకుని చెరిసగం ఇవ్వమన్నాను. వడ్డీ అంటావా? నా దృష్టిలో అది మా నాన్న డబ్బే. నేను దాన్ని జాగ్రత్తగా కాపాడే రక్షకురాల్ని మాత్రమే. రేపు ఆరోగ్యరీత్యా వాళ్లకు డబ్బులు కావాలంటే ఇందులో నుంచే వాడతాను. మా అన్నయ్య ఎలానో డబ్బులు కట్టి ఇల్లు తీసుకోడు, కానీ నాకు ఆ ఇల్లు కావాలి. అందుకే ఆ డబ్బులకి కొంత జోడించి నేనే ఆ ఇల్లు కొంటాను, నా పిల్లలకి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య గుర్తుగా అంది మీనా. అమ్మ బాబోయ్, ఎవరమ్మా నీకేమీ తెలియదన్న పిచ్చోళ్ళు? నీకు తెలిసినంత బాగా ఎవ్వరికీ తెలీదు అన్న ఈశ్వర్తో, ఏయ్, మా అమ్మా నాన్నని పిచ్చోళ్ళంటావా? నిజంగానే ముందు నాకేమీ తెలీదు. నిన్ను పెళ్లి చేసుకున్నాకే నాకు కూడా అన్ని విషయాలు కొంచెం కొంచెం తెలుస్తున్నాయి భర్త వైపు ప్రేమగా చూస్తూ అంది మీనాక్షి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.